కపిలతీర్థం. ఇక్కడ శివుడు కొలువై ఉన్నాడు. పాతాళ లోకంలో కపిల మహర్షి శివారాధన చేస్తున్నప్పుడు ఆ శివలింగం భూమిని చీల్చుకుని పైకి వచ్చి అంతకంతకు పెరుగుతూ ఉంటే అప్పుడు కామధేనువు తన కాలి గిట్టను శివలింగంపై ఉంచి స్వామి ఇంక పెరగకు అని కోరిందంట. ఇప్పటికీ ఆ శివలింగం మీద కాలి గిట్టను మనం చూడవచ్చు. కార్తీక మాసంలో పుణ్యదినాలైన శనివారాలు, సోమవారాలు, ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి రోజుల్లో మధ్యాహ్నం 12, 12:10 నిమిషాల మధ్యలో ఈ తీర్థంలో మునిగితే సకల పాపాలు నశిస్తాయని ఇక్కడి స్థల పురాణం చెబుతోంది. కార్తీక మాసంలో దేవాలయాల్లో దీపాలు వెలిగించడం వలన ఆధ్యాత్మికతతో పాటు ఆరోగ్యం కూడా ఉంది. ఆవు నెయ్యి, నువ్వుల నూనెతో దీపాలు పెట్టడం వలన వాతావరణం శుద్ధి అవడమే కాకుండా ఆ దీపాల వేడికి క్రిమికీటకాదులు నశిస్తాయి. దీపం అనేది మనలోని అజ్ఞానాన్ని నశింపజేసి మనల్ని జ్ఞానం వైపు నడిపిస్తుంది. కార్తీక మాసంలో కపిలతీర్థంలో 250 కిలోల బియ్యంతో అన్నం వండి ఆ అన్నంతో స్వామివారికి అభిషేకం చేస్తారు. ఆ అభిషేకం చేసిన అన్నాన్ని మనం ప్రసాదంగా తీసుకుంటే మనకు ఎలాంటి గ్రహపీడలున్నా అవి తొలగిపోతాయట. ఈసారి తిరుపతి వెళ్ళినప్పుడు తప్పకుండా కపిలతీర్థాన్ని దర్శించండి. ఓం నమ శివాయ.